Nandamuri balakrishna గురించి గతంలో ఆయనతోని ఒక సినిమా చేసిన తమిళ సినిమా డైరెక్టర్ ks ravikumar ఒక సందర్భంలో చేసిన వ్యాఖ్యలు కొంత ఆశ్చర్యం కలిగిస్తుంటాయి. ఎందుకంటే balakrishna క్యారెక్టరేషన్ ఏంటి, balakrishna షూటింగ్లో ఎలా ఉంటారు, అభిమానుల మధ్య ఎలా ఉంటారు, వేదిక మీద ఎలా ఉంటారు, ఏదైనా సామాజిక కార్యక్రమాల్లో ఎలా పాల్గొంటారు, తెలుగు భాష ప్రస్తావన వచ్చినప్పుడు ఆయన స్పందన ఎలా ఉంటుంది అనేది మనం అనేక సందర్భాల్లో చూసాం. balakrishna ఒక డిసిప్లిన్ ఉన్న నటుడు. తండ్రి వారసత్వంగా మహానటుడు NTR వారసుడిగా ఆయన ఇండస్ట్రీలో తండ్రి పేరుతో పాటు తన పేరును ఎలా నిలబెట్టుకోవాలో తెలిసిన వారసుడుగా మనం పేర్కోవచ్చు. balakrishnaకు అపారమైన మాస్ ఫాలోయింగ్ ఉంది. ఆయన వయసుకు తగిన హీరోలు ఇతర భాషల్లో ఢీలా పడి ఉన్న ఈ పరిస్థితుల్లో balakrishna మాత్రం వరుస విజయాలతో దూసుకుపోతున్నారు. తన వయసుకు తగిన పాత్రల్నే ఎంపిక చేసుకుంటున్నారు. నిజానికి ఆయన ఇప్పటికి కూడా కుర్ర హీరోయిన్ల పక్కన ఆడుతూ పాడుతూ చేసే పాత్రలు చేయొచ్చు. ఆయన్ను అడ్డుకునే వాళ్ళు లేరు, ఆయనకు కథలు దొరక్కపోవు. కానీ అలా వ్యవహరించట్లేదు. తండ్రి వారసత్వం గురించి క్షుణ్ణంగా తెలిసినవాడు కాబట్టి, తండ్రి కెరీర్ని చూసినవాడు కాబట్టి, ఒక వయసు వచ్చాక పాత్రల ఎంపికలో ఎంత జాగ్రత్తగా ఉండాలో అలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెళ్తున్నారు. కాబట్టే మనకు లెజెండ్, సింహ, akhanda ఇలాంటి సినిమాలు మనకు వచ్చాయి. తాజాగా bhagavanth kesari క్యారెక్టర్ కూడా చాలా గొప్ప క్యారెక్టరు. నిజానికి అది సౌత్ ఇండియాలో మరే హీరో కూడా అలాంటి డీ గ్లామర్ అంటే రెగ్యులర్ కమర్షియల్ హీరో చేసే పాత్ర కాదని దూరం పెట్టేవాళ్ళు. కానీ balakrishna అందులోని సెంటిమెంట్ను గ్రహించి ఆయన ఒప్పుకున్నారు, చేశారు, సినిమా విజయం సాధించింది. ఇకపోతే డైరెక్టర్ ks ravikumar చేసిన వ్యాఖ్య ఏమంటే, షూటింగ్ స్పాట్లో balakrishna చాలా సీరియస్గా ఉంటారని, సెట్లో ఇతరులు ఎవరైనా అపహాస్యంగా లేదా సందర్భం లేకుండా నవ్వితే చిరాకు పడతారని, అవసరమైతే రెండు వేస్తారని ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. దానికి ఒక ఉదాహరణకు కూడా చెప్పాడు ఆయన. షూటింగ్ జరుగుతున్న సందర్భంలో తన అసిస్టెంట్ ఫ్యాన్ను కొంత పక్కకు తిప్పిన క్షణంలో balakrishna విగ్గు కొంత పక్కకు జరిగిందని, దాన్ని చూసి అక్కడే ఉన్న మిగతా వాళ్ళు నవ్వడంతో balakrishna ఆవేశపడ్డారని కూడా ks ravikumar చేశారు. ఆయన తమిళనాడులో ఏ సందర్భంలో ఈ వ్యాఖ్యలు చేశారో కానీ ఇది balakrishna క్యారెక్టరేషన్ తెలియజెప్పే ప్రయత్నమా లేదా balakrishna వ్యవహారం ఇలా ఉంటుందని తెలియజెప్పే ఉద్దేశం కావచ్చు. కానీ balakrishna ఎలా ఉంటారో తెలుగు వాళ్ళందరికీ తెలుసు.
అనవసరమైన చర్చ కానీ, అనవసరమైన నవ్వు కానీ, సెట్లో పనిచేయడానికి వచ్చిన అందరూ సీరియస్గా తమ పని తాము చేయాలని, ఇతర విషయాల్లో జోక్యం చేసుకోకూడదని, సందర్భం లేకుండా నవ్వుతూ ఇకిలించుకుంటూ సెట్లో తిరగకూడదనేది ఆయన సిద్ధాంతం. అందుకే డైరెక్టర్లు కూడా balakrishnaతో పనిచేసిన డైరెక్టర్లు చెప్తుంటారు, ఒకసారి balakrishnaకు కథ నచ్చి క్యారెక్టర్ నచ్చి సెట్లోకి ఎంటర్ అయితే మళ్ళీ దర్శకుడి పనిలో ఆయన ఏమాత్రం జోక్యం చేసుకోరు. అంత నిబద్ధత కలిగిన ఆర్టిస్ట్ ఆయన. కానీ ks ravikumar చేసిన ఈ వ్యాఖ్య కొందరు నొచ్చుకుంటే అభిమానులు మాత్రం మా హీరో క్యారెక్టరేషను ఇది అని చెప్పకనే చెప్పారు. ఎస్, విగ్గు ఫ్యాన్ గాలికి కొద్దిగా పక్కకు జరగడం అనేది చాలా సహజం. చాలా సినిమాల్లో హీరోలు యాక్షన్ సన్నివేశాలు తీస్తున్నప్పుడు విగ్గు ఊడిపోయి కింద పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవి కామన్ మ్యాన్కు తెలియకపోవచ్చు, కానీ సహజంగా జరిగే సంఘటనలు. వీటిని పెద్దగా చేసి వీటిని ఏదో జరిగిందని ట్రోల్ చేయడం కానీ మరొకటి కానీ సమంజసం కాదు. ఇక balakrishna తన అభిమానులతో ఎలా ఉంటారో నేను ఒక మీడియా జర్నలిస్ట్గా నేను చాలాసార్లు ఆయనను గమనించాను. ఆయనతోని ఫాలో అయిన సందర్భాలు ఉన్నాయి. అభిమానులు కూడా balakrishna అంటే ప్రాణం ఇస్తారు. ఒక సందర్భంలో లక్ష్మీనరసింహ సినిమా సక్సెస్ సెలబ్రేషన్స్ వరంగల్లో చేశారు. దానికి మీడియా హైదరాబాద్ నుంచి వెళ్ళింది. అక్కడ హాజరైన అభిమానులను చూసి నేను ఆశ్చర్యపోయాను. తెలంగాణలో balakrishnaకు ఇంత ఫాలోయింగ్ ఉండడం చాలా ఆశ్చర్యం కలిగించింది. అయితే అందులో కొందరు వాళ్ళ యాస భాష చూస్తే వాళ్ళు వరంగల్ ప్రాంతం వాళ్ళు కాదు, మిగతా ఎక్కడి నుంచి వచ్చారనే నాకు అనుమానం కలిగి వాళ్ళని పిలిచి అడగడం జరిగింది. కొందరు హిందూపూర్ అన్నారు, కొందరు చిత్తూరు అన్నారు, కొందరు తిరుపతి అన్నారు, మరికొందరు విజయనగరం అన్నారు, కొందరు వైజాగ్ అన్నారు. ఏమయ్యా, సక్సెస్ మీట్ వరంగల్లో జరుగుతుండే మీరు అంత సుదూర ప్రాంతాల నుంచి రావడం ఏంటి అంటే వాళ్ళు చిరునవ్వే సమాధానం వచ్చింది. మా హీరోని చూసేందుకు వచ్చాం, మా హీరో సినిమా సక్సెస్ మీట్లో మేము భాగస్వామ్యం కావాలని వచ్చామని కూడా వాళ్ళు పేర్కొన్నారు. అంతేకాదు, వాళ్ళు అక్కడి నుంచి వాహనాల్లో వచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఒక ఊరేగింపుగా వెళ్తున్న balakrishna కాన్వాయ్లో నడుచుకుంటూ వాళ్ళు రావడం నాకు ఆశ్చర్యం కల్పించింది. balakrishna ఫ్యాన్స్ అంటే అంత వీరాభిమానులు ఉంటారు. ఇక మళ్ళీ మనం ఒకసారి ks ravikumar విషయానికి వస్తే, ఆయన షూటింగ్లో, తన సినిమా షూటింగ్లో జరిగిన చిన్న ఉదాహరణ మాత్రమే ఆయన తెలియజేశాడు. మిగతా వాళ్ళ గురించి కూడా ఆయన చెప్పుకుంటాడు, కానీ దానికి సంబంధించిన వీడియో మనకు బయటికి రాలేదు. ఇక తమిళ హీరోల విషయం ఎలా ఉంటుంది, వాళ్ళ వ్యవహార శైలి ఎలా ఉంటుందో ks ravikumar చెబితే బాగుంటుంది. వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, తెలుగు హీరోలతో పోతే తమిళ సినిమాల మేకింగ్లో ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఎలాంటి గొడవలు ఉంటాయి, ఎలాంటి గందరగోళం ఉంటుందో కూడా ks ravikumar ఏదైనా ఒక సందర్భం వచ్చినప్పుడు బహిరంగంగా చెప్తే మేము విని సంతోషిస్తాం.